అనగనగా ఒక చిన్న గ్రామంలో లక్ష్మయ్య అనే ఒక కూలీ ఉండేవాడు. చాలా మంచివాడు. ఎదుటివారికి చేతనైన సహాయం చేసి చాలా సంతోషపడేవాడు. కానీ లక్ష్మయ్య ఇంట్లో పేదరికం ఎక్కువ. చాలా పేదవాడు. ఒక పూట తిండి గడవడం కూడా చాలా కష్టంగా ఉండేది. చేతికి ఏ పని దొరికితే ఆ పని చేసి కష్టపడి సంపాదించేవాడు. లక్ష్మయ్య భార్య ఇద్దరు పిల్లలతో ఒక చిన్న ఇంట్లో ఉండేవాడు. పిల్లలిద్దరూ వాళ్ళ నాన్న కోసం బయట ఎదురు చూస్తూ ఉంటారు. లక్ష్మయ్య ఇంటికి వెళ్తాడు. భార్య ఇలా అంటుంది, ఏమిటండి ఇంత ఆలస్యంగా వచ్చారు? పిల్లలిద్దరూ తినడానికి ఏమైనా తెస్తాడేమోనని ఎదురు చూస్తూ ఉన్నారు. పిల్లలకి తినడానికి ఏమైనా తెచ్చారా? పిల్లలిద్దరూ ఆకలితో అల్లాడిపోతున్నారండి. నువ్వేమైనా తెస్తావేమోనని ఎదురు చూస్తూ ఉన్నారు. పిల్లలు ఆకలికి తట్టుకోలేరండి. మనం పెద్దవారం ఒక పూట తిని ఇంకొక పూట పస్తులుండగలం, ఆకలికి తట్టుకోగలం. కానీ పిల్లలు అలా కాదు కదండి. పిల్లలిద్దరూ ఆకలికి తట్టుకోలేరు అని లక్ష్మయ్యతో అంటుంది. అప్పుడు లక్ష్మయ్య ఈ విధంగా సమాధానం చెప్తాడు. నేనేం చెయ్యను, ఊరంతా పని కోసం వెతికి వెతికి అలసిపోయాను. ఎక్కడా పని దొరకలేదు. ఈ ఆకలి కష్టాలు మనకు ఎన్నాళ్లకు తీరుతాయో ఏమో అని భార్యతో బాధపడతాడు లక్ష్మయ్య. సరే, నేను అడవికి వెళ్ళి కట్టెలన్నా తీసుకొని వస్తాను. ఇంట్లో ఏది ఉంటే అది పిల్లలకి వండి పెట్టు, మన పిల్లలిద్దరినీ పస్తులుంచకు అని చెప్తాడు లక్ష్మయ్య. గొడ్డలి తీసుకొని కట్టెలు తేవడానికి అడవికి వెళ్తాడు. వెళ్లే దారిలో ఇలా ఆలోచిస్తాడు. కట్టెలు కొట్టడానికి ఎలాగో వెళ్తున్నాను. కొన్ని కట్టెలు ఎక్కువ తీసుకొని వచ్చి వాటిని అమ్మితే కొంత డబ్బు వస్తుంది. నా పిల్లలు ఒక పూటైనా మనశ్శాంతిగా భోంచేస్తారు అని ఆలోచిస్తూ వెళ్తుంటాడు. ఇలా వెళ్తున్న లక్ష్మయ్యకు దారిలో ఒక గాయపడ్డ నక్క ఎదురవుతుంది. ఆ నక్క కాలికి దెబ్బ తగిలి ఎటూ కదలలేకుండా బాధతో అక్కడ కూర్చొని ఉంటుంది. ఎవరైనా సహాయం చేస్తే చాలా బాగుంటుంది అని ఆ నక్క అనుకొని బాధపడుతూ ఉంటుంది. ఆ నక్కను లక్ష్మయ్య చూస్తాడు. లక్ష్మయ్యకు ఆ నక్క పైన జాలి వేసింది. ఆ నక్కను చూసి లక్ష్మయ్య ఇలా అనుకుంటాడు, ఇది అడవి జంతువైనా సరే ఈ నక్క కాలికి దెబ్బ తగిలి బాధపడుతుంటే నేను కల్లార చూస్తూ వెళ్ళలేను. ఈ నక్కకు ఏదో ఒక విధంగా సహాయం చేయాలి అని అనుకుంటాడు లక్ష్మయ్య. ఇలా అనుకుని ఆ నక్కకు ఇలా చెప్తాడు, నువ్వు ఇక్కడే ఉండు, పక్కన ఏదైనా వాగు ఉందేమో చూసి కొన్ని నీళ్లు తీసుకొని వస్తాను అని చెప్పి అడవిలోకి వెళ్ళి ఒక వాగు దగ్గర ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని వస్తాడు లక్ష్మయ్య.
ఆ నీటిని గాయపడ్డ నక్క దగ్గరకు తీసుకొని వస్తాడు. ఆ నక్క దగ్గర ఆ నీళ్ల గిన్నెను పెట్టి ఇలా చెప్తాడు, నువ్వు ఈ నీటిని తాగు, నేను అడవిలోకి వెళ్ళి ఆ దెబ్బ తగిలిన గాయానికి సరిపోయే ఆకులు ఏమైనా ఉన్నాయేమో తీసుకొని వస్తాను అని చెప్పి లక్ష్మయ్య అడవిలోకి వెళ్తాడు. ఆ అడవిలో నక్క కాలికి తగిలిన దెబ్బకు వనమూలికలు వెతుకుతూ ఉంటాడు. అక్కడ లక్ష్మయ్య కంటికి ఒక చెట్టు కనిపిస్తుంది. అది సీతాఫలం చెట్టు. ఈ చెట్టు ఆకు రసం తీసి నక్క కాలికి తగిలిన దెబ్బకు పెడితే ఆ దెబ్బ నయం అవుతుంది అని అనుకుంటాడు లక్ష్మయ్య. వెంటనే ఆ చెట్టుకున్న ఆకులను కొన్ని తెంపుకొని అక్కడి నుంచి బయలుదేరతాడు. ఆ ఆకులను తీసుకొని నేరుగా నక్క దగ్గరకు వస్తాడు లక్ష్మయ్య. ఆ సీతాఫలం ఆకుల నుంచి రసాన్ని తీసి నక్క కాలికి దెబ్బ తగిలిన చోట ఆ రసాన్ని వదులుతాడు. ఆ ఆకు రసం రాసిన తర్వాత నక్క కాలు కొంచెం బాగుపడుతుంది. కొంచెం కొంచెంగా నక్కకు నొప్పి తగ్గినట్టు అనిపిస్తుంది. కొద్దిసేపటికి ఆ గాయం నుంచి నక్కకు ఉపశమనం లభిస్తుంది. నక్క ఆరోగ్యం కుదుట పడుతుంది. నెమ్మది నెమ్మదిగా నడవడం మొదలు పెడుతుంది. నొప్పి అంతా పూర్తిగా తగ్గిపోతుంది నక్కకు. ఆ నక్కకు సహాయం చేసినందుకు లక్ష్మయ్య వైపు ఎంతో ప్రేమతో చూస్తూ ఇలా అంటుంది, నాకు సహాయం చేసినందుకు చాలా ధన్యవాదాలు. నీ మంచితనానికి బహుమతిగా నేను నీకు ఒక వరం ఇస్తాను అని ఆ నక్క చెప్తుంది. రేపు ఉదయం నీ కూరగాయల తోటలో ఒక గుమ్మడి మొక్క కనిపిస్తుంది. అది సాధారణ మొక్క కాదు. ఆ చెట్టులో ఉన్న రహస్యమేమిటో నువ్వు రేపు పొలానికి వెళ్ళి చూడు అని ఆ నక్క లక్ష్మయ్యకు చెప్తుంది. నీ జీవితం ఈ రోజు నుంచి ఒక మంచి మలుపు తిరగబోతుంది. నీ మంచితనానికి నేను చాలా పెద్ద బహుమతి ఇస్తున్నాను. నీ కష్టాలన్నీ రేపటితో అన్నీ తొలగిపోతాయి. నువ్వు దేనికి భయపడనవసరం లేదు అని చెప్పి ఆ నక్క అక్కడి నుంచి పారిపోతుంది. నక్క వెళ్ళిపోతూ ఉండగా లక్ష్మయ్య నక్కను చూసి ఇలా అనుకుంటాడు, ఏంటో ఈ నక్క కొంచెం మందు రాసినందుకు ఏవేవో పిచ్చి మాటలు చెప్పి వెళ్ళిపోతుంది. బహుశా నక్క కాలికి తగిలిన దెబ్బ తగ్గడం వల్ల ఆనందంతో నక్క ఇలా చెప్తూ ఉంది అని అనుకుంటాడు లక్ష్మయ్య. ఇలా అనుకొని ఇంటికి వెళ్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే లక్ష్మయ్య పొలంలోకి వెళ్తాడు.
పొలంలో నక్క చెప్పిన విధంగా నిజంగానే ఒక గుమ్మడి చెట్టు కనిపిస్తుంది. లక్ష్మయ్య ఆ చెట్టును చూసి ఇలా అనుకుంటాడు, అరే, నేను ఈ చెట్టు వేయలేదు కదా, బహుశా నక్క చెప్పిన విధంగా ఈ చెట్టు ఇక్కడ ఉంది అనుకుంటా. సరేలే, ఈ చెట్టులో ఏం దాగుందో చూద్దాము అని లక్ష్మయ్య ఆ చెట్టు ఆకులన్నీ పక్కకి తీస్తాడు. ఆకులన్నీ పక్కకు తీయగానే అక్కడి ఉన్న గుమ్మడికాయను చూసి లక్ష్మయ్య చాలా ఆశ్చర్యపోతాడు. ఆ చెట్టు కింద ఒక బంగారు గుమ్మడికాయ ఉంది. ఆ గుమ్మడికాయ ఎంతో ప్రకాశవంతంగా మంచి తేజస్సుతో లక్ష్మయ్యకు కనిపిస్తుంది. లక్ష్మయ్య చాలా ఆశ్చర్యపోతాడు. తర్వాత ఇలా అనుకుంటాడు, ఆ నక్కకు దెబ్బ నయమైనందువల్ల ఇలా పిచ్చి పిచ్చి మాటలు చెప్తుంది అనుకున్నాను. కానీ నా మంచితనానికి మెచ్చి నిజంగానే ఇంత మంచి బహుమతి ఇస్తుంది అని అనుకోలేదు. ఈ రోజుతో నా కష్టాలన్నీ గట్టెక్కుతాయి అని అనుకొని ఆ గుమ్మడికాయను ఇంటికి తీసుకొని వెళ్తాడు లక్ష్మయ్య. ఇంటికి వెళ్ళగానే ఆ బంగారు గుమ్మడికాయను ఒక చోట పెట్టి తన భార్యను పిలుస్తాడు. తన భార్య వస్తుంది. లక్ష్మయ్య భార్య ఆ బంగారు గుమ్మడికాయను చూసి చాలా సంతోషిస్తుంది. భర్తను ఇలా అడుగుతుంది, ఏవండి, ఎక్కడిది బంగారు గుమ్మడికాయ? ఇంత అందంగా ఉంది, కొనుక్కొని వచ్చారా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అప్పుడు లక్ష్మయ్య సమాధానం ఇలా చెప్తాడు, లేదు, మన కష్టానికి ప్రతిఫలంగా ఒక నక్క నాకు బహుమతిగా ఇచ్చింది. మన తోటలో బంగారు గుమ్మడికాయలు కాసే చెట్టును ప్రసాదించింది అని చెప్తాడు. లక్ష్మయ్య కొంతకాలానికి ఒక మంచి ఇంటిని కొనుక్కుంటాడు. లక్ష్మయ్య ఆరు బయట కూర్చొని ఇలా ఆలోచిస్తున్నాడు, నా పిల్లలకి ఒక్క పూట కూడా భోజనం సరిగ్గా పెట్టలేదు నేను. కానీ నేను చేసిన మంచే ఈరోజు నన్ను నా భార్య పిల్లల్ని కాపాడింది. మూడు పూటల మంచి భోజనం తింటున్నారు నా పిల్లలు అని ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మయ్యకు నక్క వరం ఇవ్వడంతో ఈ బంగారు గుమ్మడికాయ విషయం ఊరు మొత్తం పాకింది. ఆ ఊరిలో గుసగుసలు మొదలయ్యాయి. అదే ఊర్లో నివసిస్తున్న పెద్దిరెడ్డికి కూడా ఈ విషయం తెలిసింది. పెద్దిరెడ్డి ఊరిలో అందరికన్నా చాలా ధనవంతుడు, కానీ పిసినారుడు. పెద్దిరెడ్డి భూములన్నీ రైతులకు కౌలుకిచ్చి తనకొచ్చే డబ్బు కన్నా రైతులతో ఇంకో కొంచెం ఎక్కువ డబ్బుని వసూలు చేస్తాడు. లక్ష్మయ్య బాగుపడడం చూసి చాలా అసూయ పడుతున్నాడు.
తను ఇలా అనుకుంటాడు, నేను కూడా అడవిలోకి వెళ్ళి ఎలాగైనా ఆ నక్కని పట్టుకుంటాను. నా తోటలో కూడా బంగారు గుమ్మడికాయలు కాసే చెట్టుని ప్రసాదించమని అడుగుతాను అని ఎంతో పొగరుతో అనుకున్నాడు. అనుకొని వెంటనే అడవిలోకి పరిగెత్తాడు. పరిగెత్తి పరిగెత్తి చివరికి ఆ నక్కని పట్టుకున్నాడు పెద్దిరెడ్డి. నక్కతో ఇలా మాట్లాడుతున్నాడు, చూడు నక్క, ఆ లక్ష్మయ్య తోటలో బంగారు గుమ్మడికాయలు కాసే చెట్టుని ప్రసాదించావు కదా, నా తోటలో కూడా అదే వరం ఇవ్వు, నాకు కూడా బంగారు గుమ్మడికాయలు కావాలి అని అడుగుతాడు పెద్దిరెడ్డి. నక్కకు ఎటువంటి సహాయం చేయని పెద్దిరెడ్డి అంత కోపంతో అడగడంతో నక్క ఇలా చెప్తుంది, జాలి, దయ, ప్రేమ ఉన్నవారికి నా వరం ఒక బహుమతి, లేని వారికి ఒక శాపం. దయ ఉన్నవారికి దయ, లోభం ఉన్నవారికి శాపం అని చెప్పి ఆ నక్క అక్కడి నుంచి పారిపోతుంది. ఈ మాటలు పెద్దిరెడ్డికి అర్థం కాలేదు. మరుసటి రోజు పెద్దిరెడ్డి పొలానికి వెళ్తాడు. వెళ్ళే దారిలో ఇలా అనుకుంటాడు, బంగారు గుమ్మడికాయలు కాసే చెట్టుని ఆ నక్క నాకు వరంగా ప్రసాదించలేదు అంటే అడవిలోకి వేటగాళ్లను పంపి ఆ నక్కను చంపేపిస్తాను అని ఆలోచిస్తూ పొలానికి వెళ్తుంటాడు. పెద్దిరెడ్డి పొలంలోకి వెళ్ళి చూడగానే అక్కడ బంగారు గుమ్మడికాయలు కాసే చెట్టు ఉంటుంది. పెద్దిరెడ్డి ఇలా అనుకుంటాడు, నేను గట్టిగా మాట్లాడడంతో నాకు ఆ నక్క వరంగా ప్రసాదించింది, నక్క నా మాటలకు భయపడినట్టు ఉంది అని అనుకొని ఆ చెట్టు దగ్గర ఉన్న ఆకులన్నీ పక్కకు తీస్తాడు. ఆ ఆకులన్నీ పక్కకు తీసిన వెంటనే ఆ చెట్టు కింద గుమ్మడికాయలు లేకపోగా ఒక పెద్ద పాము ఉంది. ఆ పామును చూసి పెద్దిరెడ్డి చాలా భయపడతాడు. పక్కకు పారిపోయేలోపే ఆ పాము పెద్దిరెడ్డి కాలుని కరిచేస్తుంది. ఆ పెద్దిరెడ్డి అక్కడికక్కడే కింద పడిపోయి స్పృహ కోల్పోతాడు. అప్పుడు నక్క చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నక్క చెప్పిన మాటలకు అర్థం, జాలి దయ ఉన్నవారికి నా వరం ఎప్పుడు బహుమతిగానే ఉంటుంది, ఈర్ష్య ద్వేషం ఉన్నవారికి అది ఒక శాపంగా మారుతుంది అని అర్థం. మంచి మనసుతో నక్కకు చేసిన సహాయానికి లక్ష్మయ్యకు మంచి బహుమతిని ఇచ్చింది. కోపం, ద్వేషం, అసూయ ఉన్న పెద్దిరెడ్డికి శాపాన్ని ప్రసాదించింది నక్క. మంచి మనసున్న లక్ష్మయ్యకు మంచి మార్గాన్ని అందించింది ఆ నక్క. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాం. Thank you for the watching.